కూడా లక్షలాది మంది రోడ్లపైకెక్కి ప్రభుత్వం మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ వాళ్లకు అప్పజెప్పేటువంటి విధానానికి వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కళాశాలలు కేంద్రంతో ఉన్న ప్రభుత్వంతో చర్చించి ప్రయత్నించి తీసుకొచ్చి దశల వారీగా వాటి నిర్మాణాన్ని కూడా పూర్తి చేస్తున్నారు. జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఐదు మెడికల్ కళాశాలలు పూర్తి చేశారు. ఎన్నికల తర్వాత కూడా మెడికల్ కళాశాల నిర్మాణాన్ని కొనసాగించింటే ఇవాళకే దాదాపు పది మెడికల్ కళాశాలలు పూర్తి అయి ఉండేటివి. పులివెందుల లాంటి మెడికల్ కళాశాలలు మెడికల్ కౌన్సిల్ పర్మిషన్ ఇచ్చి సీట్లు పెంచుతామన్నా కూడా ఈ ప్రభుత్వం వెనక్కు పంపింది. ఎందుకు వెనక్కు పంపింది? ప్రభుత్వమే మెడికల్ కాలేజీలు ప్రారంభించి, మెడికల్ హాస్పిటల్స్, జనరల్ హాస్పిటల్స్ ప్రారంభించి పేదవాడికి, సామాన్యుడికి, మధ్యతరగతి వాడికి ఉచితంగా వైద్య విద్యను చెప్పించాలని జగన్ ప్రయత్నం చేస్తే వాటన్నింటినీ ఇప్పుడే ప్రైవేట్ వాళ్ళకు అప్పజెప్పాలని చంద్రబాబు ప్రభుత్వం చూస్తా ఉంది. ప్రభుత్వం స్థలాలు కొని, స్థలాలు సేకరించి ఇప్పటికే డెబ్బై శాతం ఎనభై శాతం పూర్తి చేసిన ప్రభుత్వ కాలేజీల్ని అమ్మివేయడం అనేటువంటిది ఇది చాలా దుర్మార్గమైనటువంటి విధానం. ఈరోజు కేశవ్ గారు వాళ్ళన్న ఒక మెడికల్ కాలేజ్ కట్టుకుంటే మనకేం అభ్యంతరంలా, కానీ మన గవర్నమెంట్ కట్టిన కాలేజీని, ప్రజల డబ్బులతో కట్టిన కాలేజీని, పేద ప్రజలకు వైద్య విద్య అందించాలని చెప్పి కట్టిన కాలేజీని పేద ప్రజలకు జనరల్ హాస్పిటల్స్ నిర్మాణం ద్వారా వాళ్ళకు వైద్యం చేయించాలా, మెరుగైన వైద్యం అని తీసుకున్న నిర్ణయాన్ని ఏ విధంగా చంద్రబాబు గారు వ్యతిరేకిస్తారని చెప్పి చెప్తా ఉన్నాడు. కోటి సంతకాలు సేకరిస్తా ఉన్నాం. తెలుగుదేశానికి మొన్న ఎన్నికల్లో ఓటేసిన వాడు కూడా వచ్చి ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళకి, పెట్టుబడిదారులకి, కార్పొరేట్ శక్తులకు అమ్మివేసి లక్షల రూపాయలు ఫీజు భారమయ్యేలా చేసే విధానాన్ని వ్యతిరేకిస్తూ సంతకాలు చేస్తా ఉన్నారు. అయినా ఈ ప్రభుత్వం మొండిగా పోతా ఉంది.
జగన్ గారి పులివెందుల్లో మెడికల్ కాలేజ్ పూర్తి అయితే మెడికల్ కౌన్సిలే స్వయంగా సీట్లు ఇస్తామని చెప్పి ప్రతిపాదిస్తే మాకు వద్దని చెప్పిన గవర్నమెంట్ ఇది, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్. ఇది అన్యాయం కాదా అని ప్రజలంతా కూడా నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఆ రోజు మనం మెడికల్ కాలేజీల్లో కాలేజీలు నడపడానికి ఏదో ఐదు వేలు, పదహైదు వేలు, ఇరవై వేలు ఫీజు పెడితే మేమొస్తే మెరిట్ ఆధారంగా ఉచితంగా కాలేజీలు ప్రజలకు అందుబాటులోకి తెస్తామని చెప్పి పురంధరేశ్వరి గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, లోకేష్ గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. మళ్ళీ ఈరోజు సిగ్గు విడిచి ఓట్లు వేయించుకున్న తర్వాత వాటన్నిటినీ ప్రైవేట్ వాళ్ళకి ఎట్లా అప్పచెప్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రజానీకం ఈరోజు నిలదీస్తా ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా ప్రజాభిప్రాయాన్ని గౌరవించి కోట్లాది మంది ప్రజలు సంతకాల ద్వారా తాము తెలుపుతున్నటువంటి నిరసనను అర్థం చేసుకొని ప్రభుత్వ రంగంలోనే మెడికల్ కాలేజీలు నడపాలని చెప్పి చెప్తున్నాం. క్యాబినెట్ లో నిర్ణయం తీసుకొని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయాలని చేసినటువంటి జీవోలను రద్దు చేసుకోమని చెప్పి చంద్రబాబు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సంపద సృష్టిస్తాం, రాష్ట్రంలో ఉద్యోగాలు కల్పిస్తాం, రాష్ట్రంలో అభివృద్ధి చేస్తామని అధికారంలోకి వచ్చిన మీరు ఏం చేస్తా ఉన్నారు? అధికారంలోకి వచ్చిన ఈ పదహారు నెలల్లో రెండున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు మా ఆర్థిక మంత్రి. ఇంత జంపు ఇంత పొడవు అని చెప్తా ఉంటారు ఈ నియోజకవర్గంలో కూడా చాలా మంది. వాళ్ళని అడుగుతా ఉన్నా, మీ ఆర్థిక మంత్రి కేశవ్ చేస్తున్నది ఏమంటే అడుక్కు తిని అప్పులు చేస్తా ఉన్నాడు. రెండున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు ఈ ఆరు నెలల్లోనే. నిన్న కాగ్ రిపోర్ట్ ఇచ్చింది, దేశంలోనే ఇంత పెద్ద ఎత్తున ఈ ఆరు నెలల్లో అప్పు చేసిన గవర్నమెంట్ ఏదైనా ఉందంటే నంబర్ వన్ చంద్రబాబు ప్రభుత్వం అని చెప్పి చెప్పింది. ఇదేనా ఆర్థిక మంత్రి గారు మీరు చేస్తున్నది? అప్పులు తీసుకురావడమే మీ గొప్పతనమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎవడు తీర్చాలి ఈ అప్పులన్నీ కూడా అని నేను అడుగుతా ఉన్నా. పోనీ ఏమైనా రైతులకు భరోసా ఇచ్చారా? ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారా? ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టినారా? మహిళలకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నారు, ఏమైనా ఇచ్చారా? ప్రభుత్వ కళాశాలలను కూడా ఈరోజు అమ్మివేసే దుస్థితికి మీరు దిగజారినారు. ఈ కాలేజీల్ని మీ పార్టీలకు సంబంధించిన కోటీశ్వర్లకు కట్టజెప్పి మంత్రి అయినారు, సంతోషమే మా ఉరవకొండకి. కానీ ఏం చేస్తా ఉన్నారు మీరు?
రాష్ట్ర ఆర్థిక మంత్రిగా రాష్ట్రం కని విని ఎరగనటువంటి అప్పులు చేస్తా ఉన్నారు. ఏదైనా మాట్లాడిన జగన్ పైన తోసేస్తా ఉన్నారు. పోనీ రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ఈ కొద్ది కాలంలోనే అప్పు చేసినారే, ప్రజలకేమన్నా ఆదాయం పెరిగిందా, రాష్ట్రం ఏమన్నా అభివృద్ధి అయిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు లెక్కలు చెప్తా ఉన్నాయి. ఈరోజు రాష్ట్రం తీవ్రమైనటువంటి ద్రవ్య లోటులో పడిపోయింది, రెవెన్యూ లోటు పెరిగిపోయింది, జిఎస్టి కలెక్షన్లు తగ్గిపోయినాయి, ప్రజల కొనుగోలు శక్తి తగ్గిపోయింది, వ్యాపారాలు పడిపోయినాయి. ఈరోజు ప్రజల దగ్గర డబ్బులు లేవు, బ్యాంకుల ముందు జనం లేరు. మీరు చేసిన అభివృద్ధి ఇదేనా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వీటి మీద దృష్టి పెట్టవయ్యా అంటే ఏం చేస్తా ఉన్నాడు కేశవ్ గారు అంటే, ఈరోజు చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఎమ్మెల్యేల పెత్తనం ఎక్కువైపోయిందని చెప్పి. ఏం ఎమ్మెల్యేలు కంట్రోల్ చేసే శక్తి లేదా, మీకు ఎంత అనుభవం ఉందని చెప్తారే? ఈ దేశంలోనే సీనియర్ ముఖ్యమంత్రి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.